శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే వారి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటే చాలు, అంతరిక్షంలో ఉన్నా సరే మీ దగ్గరికి వచ్చి పడతారు, ఫోన్ చేసి తీరుతారనమాట. మీరు ఇష్టపడే వ్యక్తి వారి యొక్క ఫోన్ నెంబర్ ఒకటి మీ దగ్గర ఉంటే మీకు ఫోన్ బ్లాక్లో పెట్టేసి ఉన్నా, మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నా, వాళ్ళు నీతో మాట్లాడకుండా వాట్సాప్లో చేసిన మెసేజ్ చూస్తున్నా చూడకుండా, అంటే చూస్తున్నా సరే చూడకుండా ఎటువంటి రెస్పాన్స్ అనేది లేకుండా బ్లాక్లో పెట్టేస్తారు. అలాంటి వాళ్ళని స్వయంగా బ్లాక్ల నుంచి నెంబర్ తీసి వాళ్ళంతట వాళ్ళే మనకి కాల్ చేసేలాగా, స్వయంగా వాళ్ళంతట వాళ్ళే మన దగ్గరికి వెతుక్కుంటూ వచ్చేలా మీ దారికి తీసుకొచ్చేటటువంటి పవర్ఫుల్ పరిహారం అన్నమాట. వెయ్యి శాతం జరుగుతుంది. కాకపోతే మీ దగ్గర ఉండాల్సింది ఏంటంటే వారి యొక్క ఫోన్ నెంబర్ అనేది మాత్రం మీ దగ్గర ఉండాలి. వాళ్ళ ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటే ఈ యొక్క పరిహారం అనేది యూజ్ అవుతుంది. లేకపోతే మాత్రం ఎటువంటి రిజల్ట్ అనేది ఉండదు. ఇష్టపడే అమ్మాయి కోసమైనా అబ్బాయి కోసమైనా చేయొచ్చు, లేదా అబ్బాయి అమ్మాయి కోసమైనా సరే చేయొచ్చు. కొంతమంది భార్యాభర్తలు విడిపోయి విడివిడిగా దూరంగా ఉంటారు కదా, మనసులో కలుసుకోవాలంటుంది కానీ గ్రహాలు అనుకూలించక కావచ్చు, వారి మధ్య పరిస్థితులు పూర్తిగా తేడాగా ఉండి కలుసుకోవాలనుకున్నా సరే కలుసుకోలేరు. అది ఒక థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మధ్యలో ఎవరైనా సరే అనుమానాలు క్రియేట్ కలిగి చేయడం వల్ల అవ్వచ్చు. ఇలా ఎన్నో రకాలైనటువంటి కారణాలతో విడిపోయి ఉండొచ్చు. ఇలా ఏదైనా కానివ్వండి, గతంలోలాగా మనకి కలిసి ఉండాలి, వాళ్ళు మాకు కావాలని చెప్పి గట్టిగా మీరు కోరుకుంటే వందకి వెయ్యి శాతం మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. వాళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఒకటి మీ దగ్గర ఉంచుకోండి. వాళ్ళంతటి వాళ్ళే బ్లాక్ నుంచి తీసి మరీ మీకు కాల్ చేసేంత పవర్ఫుల్ పరిహారం అనమాట. ఇది కొన్ని నియమాలతో చేస్తే మీకు యూజ్ అనేది ఉంటుంది. ఇది ఎలా చేయాలనేది మీకు వీడియోలో పూర్తిగా చివరి వరకు చూడండి అనమాట. అయితే భార్యాభర్తలు లవర్స్కే కాకుండా కొంతమంది ఫ్రెండ్స్ దూరం అవుతారు, కొంతమంది బ్రదర్స్ సిస్టర్స్ మధ్య మాట్లాడడం, కొంతమంది పేరెంట్స్ మధ్య విడిపోయి ఉంటారు. అలాంటి వారు కూడా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమైనా సరే మీరు చేసుకోవచ్చు. ఇలా మీరు దేనికోసం చేస్తున్నా, ఏ రిలేషన్ కోసం చేస్తున్నా మీకు యూజ్ అనేది ఉంటుంది. మీరు ఏదో ఒక నైట్ పడుకునేటప్పుడు చేయలేరు, ఎందుకంటే పగలంతా కూడా మనం బిజీగా ఉంటాము, ఏదో ఒక పనిలో ఉంటాం కాబట్టి నైట్ కాస్త రిలాక్స్ అవుతాము. అలా మీరేంటంటే మనకి పని అయ్యేంత వరకు కూడా భోజనం చేసినా లేదా టిఫిన్ చేసేసి ఇంకా మనం పడుకుంటాము, వాకింగ్ చేయడం ఇంకేమీ లేదు అనుకున్నప్పుడు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఎందుకంటే పగలంతా కూడా గజిబిజిగా వంద ఆలోచనలు ఉంటాయి కాబట్టి మన మైండ్ అనేది ప్రశాంతంగా ఉండదు. కాబట్టి మీరేం చేస్తారంటే నైట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మీరు ఒక వైట్ పేపర్ని తీసుకొని అయితే మీరు ఏం చేస్తారంటే దాని మీద ఎటువంటి లైన్స్ లేకుండా ప్యూర్ వైట్ పేపర్ని తీసుకోండి. అయితే మీరు ఫస్ట్ మీరు ప్రేమించిన వారి యొక్క ఫోన్ నెంబర్ ఆ పేపర్ పైన రాయాలి. మీరు తెలిసినా తెలియకపోయినా తెలుసుకునైనా సరే వారి యొక్క ఫోన్ నెంబర్ తెలుసుకొని, ఒకవేళ కొత్త నెంబర్స్ ఉంటే పాత నెంబర్స్ మార్చేసి ఉన్నా సరే ఫ్రెండ్స్ని అడిగి మరీ తెలుసుకొని నెంబర్ తెలుసుకోండి. ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ తెలుసుకొని ఆ ఫోన్ నెంబర్ అనేది ఫస్ట్ వైట్ పేపర్ మీద రాయాలి. గ్రీన్ కలర్తో అయినా సరే రాయొచ్చు, లేదంటే రెడ్ కలర్తో అయినా సరే రాయొచ్చు. బ్లాక్ మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు. బ్లాక్ తప్ప మిగిలిన ఏ కలర్స్ అయినా సరే రాయొచ్చు. అయితే ఫోన్ నెంబర్ టెన్ నెంబర్స్ ఉంటాయి కదా, అలా టెన్ నెంబర్ ఫోన్ నెంబర్ రాసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాని కింద నైన్ ఫైవ్ సిక్స్ జీరో అనేటటువంటి నెంబర్ రాయండి. పైనేమో మీరు ఇష్టపడు అంటే మీరు ప్రేమించిన వారి యొక్క ఫోన్ నెంబర్ రాయాలి. కిందేమో నైన్ ఫైవ్ సిక్స్ జీరో అనేటటువంటి నెంబర్ రాయాలి. మధ్యలో ప్లస్ పెట్టాలి. Phone number plus nine five six zero అనేటటువంటి నెంబర్ రాయాలి. నైన్ ఫైవ్ సిక్స్ జీరో అనేటటువంటి నెంబర్ చాలా పవర్ఫుల్ అనమాట. ఈ నెంబర్ ఏంటంటే మనకి వాళ్ళని దారికి తీసుకురావడానికి ప్రకృతి యొక్క సపోర్ట్ ద్వారా ఈ నెంబర్ అనేది తీసుకువస్తుంది. నెంబర్స్కి కొన్ని కొన్ని సంఖ్యాశాస్త్రంలో చాలా పవర్ అనేది ఉంటుంది కదా. అవి ఏంజిల్ నెంబర్స్, ఇలా కొన్ని లక్కీ నెంబర్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అయితే దైవానికి అంకితం చేయబడి ఉంటాయి. అలాంటివి మనం తీసుకొచ్చి ఇలా మనం చేసినప్పుడు ప్రకృతి యొక్క సపోర్ట్ ద్వారా మనకి పూజలు అనేవి చేసే పని లేకుండా ఇలా మన మనస్సాక్షితోని మన ప్రేమలో నిజాయితీ ఉన్నప్పుడు ఈ నెంబర్ రాసేసి నైన్ ఫైవ్ సిక్స్ జీరో ఈ నెంబర్ చెప్పుకుంటూ పోతే పవర్ అనేది చాలా ఉంది కాబట్టి ఇది ఎంతమంది చేసే రిజల్ట్ తెచ్చుకున్నటువంటి నెంబర్ కాబట్టి మీకు అన్ని రకాలైనటువంటి ఏదైనా సరే ఏ ప్రాబ్లం ఉన్నా సరే, అంటే మీ నెంబర్ అనేది బ్లాక్ తీసేసినా సరే ఇద్దరి మధ్య ఉన్నటువంటి కోపాన్ని తగ్గించేలా ఏదైతే ఉందో మీ ఇద్దరిని ఒకటి చేసేటటువంటి నెంబర్ అనమాట. అయితే ఈ పేపర్ను పట్టుకుని మీరు ఏం చేస్తారంటే ఒకసారి వాళ్ళు ఫోన్ చేసి ప్రేమగా మాట్లాడుతున్నట్టుగా గుర్తు చేసుకోండి. మీ కళ్ళ నుంచి ఆటోమేటిక్గా ఆ కన్నీరు అనేది వచ్చేస్తుంది. అలా వదిలేయండి, ఆపుకోవద్దు. అంతసేపు ఏడ్చేవండి, ఎందుకంటే మన మనసులో ఏడిస్తే భారం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఇలా చెప్పుకొని మాకు ఫోన్ చేయాలి, మా సమస్య ఉంది, సమస్య అనేది తీరిపోవాలి, దయచేసి ప్రకృతి మాకు సపోర్ట్ చేయమని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకొని ఆ నెంబర్ రాసేసి పేపర్ని మడత పెట్టేసి తలది అంటే తలగింద పెట్టుకుని పడుకోండి. అలా పడుకొని లేచిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వాటిని తలుచుకుంటూ ఒకసారి ఆ పేపర్ని చూసుకోండి. అలా మీరు ఏం చేస్తారంటే మూడు రోజుల పాటు మీ దిండు కింద పెట్టుకోండి. ఎవరికి కనిపించకుండా పెట్టుకుని మూడు రోజులు ఉంచుకోండి. ఈ మూడు రోజులు కూడా ఖచ్చితంగా వారి దగ్గర నుంచి మీకు ఫోన్ కానీ ఏదో ఒకటి వస్తుంది. అయితే మీకేంటంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. మీ దారికి ఖచ్చితంగా వస్తారు, కాల్ అనేది చేస్తారు. మూడు రోజుల తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ లోపు రిజల్ట్ వచ్చినా సరే, ఎప్పుడు రిజల్ట్ వస్తే అప్పుడు మీరు దాన్ని ఆ పేపర్ని కాల్ చేసి బూడి చేసేసి ఏదైనా నీళ్ళల్లో పోసి పోసేయడం కానీ లేదంటే గాలిలో వదిలేసేయడం మాత్రం ఇలా చేయండి. మూడు రోజుల్లో వచ్చినా రాకపోయినా సరే మూడు రోజుల్లో మాత్రం తీసి కాల్ చేసి వదిలేయండి.
లేదంటే కాల్ చేసి నీటిలో వదిలేయడం వల్ల మీ యొక్క దోషం అనేది అంతా కూడా పోతుంది. పోయి ఈ అంటే ఆ వారి యొక్క ఫోన్ నెంబర్కి ఈ నెంబర్ యాడ్ చేశాం కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది కాబట్టి బెస్ట్ రిజల్ట్ వస్తుంది. మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.